వైసీపీ తీర్థం పుచ్చుకున్న తెలుగుదేశం పార్టీ మాజీ కౌన్సిలర్ కొయ్య నరసప్ప 100 మందితో పార్టీలో చేరిక. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో సోమవారం రోజు వైఎస్సార్సీపీ పార్టీ కార్యాలయం నందు వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక సమక్షంలో మున్సిపల్ వైస్ చైర్మన్, పట్టణ అధ్యక్షులు నజీర్ అహ్మద్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మాజీ కౌన్సిలర్ కొయ్య నరసప్ప సుమారు 100 మంది అనుచరులతో వైసీపీలో చేరడం జరిగింది. ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో అందిస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చాలామంది చేరడం జరిగింది అని తెలియజేశారు. పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు.
24వ వార్డు మాజీ కౌన్సిలర్
కోయ నరసప్ప.
బోయ నరసప్ప గారు, కోయ నరసప్ప గారు ఈరోజు వారి బృందంతో వచ్చి ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది.
కోయ కోయ బుడజంగల.
మరి ఈరోజు మా అందరి సమక్షంలో నజీర్ గారు, మరి రుద్రగౌడ్ అన్న, కార్పొరేషన్ చైర్మన్ మీ అందరికీ తెలుసు అన్న.
అది కిందికి పెట్టు సునీల్.
మరి మీ అందరూ ఈ సమక్షంలో ఇవాళ ఏదైతే జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలకు ఈరోజు మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వారికి మళ్ళీ జగనన్న ప్రభుత్వమే కావాలంటున్నారు. ఇలాంటి లీడర్స్ కూడా అందరూ కూడా ముందుకు వస్తున్నారు. Because Jagananna ప్రభుత్వంలో జరిగే సంక్షేమ పథకాలు కానివ్వండి, మంచి పనులు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, ఎటువంటి వివక్షత లేకుండా, ఎటువంటి డిఫరెన్సెస్ లేకుండా ఇవాళ ఒక రూలింగ్ అంటూ జగనన్న చేసిన ఈ 5 సంవత్సరాల పరిపాలనకు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు వైసీపీలో జాయిన్ అవుతున్నారు అంటే అర్థం చేసుకోండి. ఇవాళ మార్నింగ్ నుంచి, పొద్దున్న నుంచి ఎంతో మంది, చాలా మంది టీడీపీ నుంచి వైసీపీలోకి ఇవాళ మా ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఇది ఒక మంచి శుభ పరిణామం. మరీ మరీ ఇంకా ప్రజలందరూ కూడా మేము వెళ్తున్నప్పుడు కూడా ఎక్కడికక్కడ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ కూడా జగనన్న చేస్తున్న పరిపాలనకు ఇవన్నీ ఒక నిదర్శనం. ఇవన్నీ కూడా ఇదంతా కూడా మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. క్యాండిడేట్స్గా మేము ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు వారి హర్షం కానీ, వారి ఆనందం కానీ, వారి ఉత్సాహం కానీ మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేస్తున్నాయి. సో ఇవన్నీ మేము విజయం సాధించేందుకు, మెజారిటీ సాధించేందుకు కూడా మాకు ముఖ్యంగా దోహదం అవుతుంది. ఇది ఈరోజు చాలా ఆనందంగా ఉంది నరసప్ప గారు రావడం.
అలాగే చాలా మంది కూడా అలాగే వస్తున్నారు. It's really చాలా చాలా ఎంకరేజింగ్గా ఉందండి. ఇవాళ చూస్తే ఎక్కువ మంది చూడండి, మహిళలు, పురుషులు, యూత్, యంగ్స్టర్స్ వీళ్ళందరూ కూడా ఇవాళ ముందుకు వస్తున్నారంటే ఇది కేవలం జగనన్న చేస్తున్న మంచి ఒక అభివృద్ధి సంక్షేమ పథకాలే వీటికి కారణమని వాళ్ళు తెలియజేసుకుంటున్నాము. మేము అందరం కూడా కలిసి పనిచేస్తాము. నియోజకవర్గం కోసం, అభివృద్ధి కోసం, నియోజకవర్గంలో అభివృద్ధి కోసం మేము అందరం పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాం.